Tirupati జిల్లా శ్రీకాళహస్తి ఈటీసీ కేంద్రంలో ఉన్న పురాతన శివాలయంలో అద్భుతం జరిగింది. శ్రీకాళహస్తి రాజులచే నిర్మించబడిన అన్నపూర్ణ సమితే శ్రీ కాశీ విశ్వనాథ ఆలయంగా పిలుస్తారు. ఇక ఈ శివాలయాన్ని శ్రీకాళహస్తి దేవస్థాన ఆధ్వర్యంలో గంగయ్య పూజారిగా ఉన్నారు. ఈ క్రమంలో ఆలయంలో పూజలు నిర్వహిస్తుండగా ఉదయం అభిషేక పూజలు చేసి అలంకారం చేసిన తర్వాత స్వామివారు కళ్ళు తెరిచినట్లు గమనించారట. ఆ తర్వాత మధ్యాహ్నం స్థానికులతో కలిసి వచ్చి శివలింగాన్ని పరిశీలించారు. స్వామివారు కళ్ళు తెరిచినట్లు ప్రచారం జరగడంతో స్థానికులు పెద్ద ఎత్తున శివాలయానికి తరలివచ్చారు. స్థానిక మాజీ కౌన్సిలర్ సుమతి, వైఎస్ఆర్సీపీ నేతలు కూడా అక్కడికి చేరుకున్నారు. ఒక్కసారిగా భక్తుల రద్దీ పెరగడంతో స్థానికులను నియంత్రిస్తూ స్వామివారి దర్శనం కల్పించారు. ఇక జనాలు మొత్తం ఒక్కసారిగా రావడంతో అక్కడ కిక్కిరిసిపోయింది. వెంటనే సమాచారం అందుకున్న శ్రీకాళహస్తి 2 టౌన్ పోలీసులు వచ్చి భక్తులను నియంత్రిస్తూ దర్శనం కల్పించారు. భక్తులు ఆలయానికి వచ్చి పూజలు చేస్తున్నారు. పిండి దీపాలు వెలిగించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఇక ఈ సమాచారం అందుకున్న శ్రీకాళహస్తి దేవస్థానం చైర్మన్ తారక శ్రీనివాసులు ఆలయానికి వచ్చారు. స్వామివారు కళ్ళు తెరిచిన విధంగా ఉండడంతో భక్తులు స్వామివారిని చూసేందుకు క్యూ కట్టారు. పూజలు జరుపుతున్నారని తెలిపారు. పరమేశ్వరుడు ఈ ప్రాంతానికి మేలు చేయాలని, ఈ ప్రాంతం సస్యామలంగా ఉండాలని ఆకాంక్షించారు. శ్రీకాళహస్తీశ్వరుడు కొలువై ఉన్న ఈ ప్రాంతంలోనే మరో ఆలయం ఇలా శివుడు కళ్ళు తెరచడనే ప్రచారం చర్చనీయాంశమైంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.